హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి బజాజ్ మ్యాక్సిమా అండి. దీనికి బాడీ ఫ్యాబ్రికేషన్ కంప్లీట్ అయిపోయింది. కస్టమర్ చెప్పిన విధంగా క్రా క్యారల్ అనేది క్రాస్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వాటికి సపోర్ట్లు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. బాడీ అనేది స్టాండర్డ్ ఉండడం కోసం మనం కింద మనం డైరెక్ట్ యాంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే డిజైన్ కోసం ఫ్లవర్స్ పెట్టడం జరిగింది. అలాగే మనకు సామాన్ ఆగడానికి కోసం మనకు తాడేసుకోవడానికి ఇట్లా కొండ్లు కూడా ప్రతి ఒక్క యాంగ్లర్ కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. వెనుక చూసుకున్నట్టయితే డోర్ పైన యాంగ్లర్ వేయడము, డోర్ సపోర్ట్ కోసం పట్టీలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కొండ్లు అనేది వాళ్ళకు అవసరం లేదు, సో దానికోసం రిక్వైర్మెంట్ లేదు కాబట్టి మనం వేయలేదు ఫ్రెండ్స్. అలాగే బ్యాక్ సైడ్ సపోర్ట్ కింద కూడా యాంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే మన కింద బౌండరీ కూడా యాంగ్లర్ వేయడం జరిగింది. అండ్ ఇలా డిజైన్ కోసం, లైట్ సేఫ్టీ కోసం మనకు ఇలా ఆకులు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్, రాడ్లు పెట్టి. క్యాబిన్ వెనుక చూసుకున్నట్టయితే మూడు ఫోల్స్ వేసాం ఫ్రెండ్స్. వేరే వాళ్ళు రెండు వేస్తారు, సో మనం మూడు వేసాము. అలాగే ఇక్కడ చూడ చూసినట్టయితే ఏకించ్ పట్టికి బదులు మనం సవా ఇంచు మెయింటైన్ చేసాం ఫ్రెండ్స్. పైప్ వేసుకోవడానికి రింగ్స్ వేసాము. డోర్ వేసుకోవడానికి ఇక్కడ చైన్ కూడా వేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బోల్ట్. ఇది యాక్చువల్గా ఈ బోల్ట్కి మనం గొల్ల మాదిరిగా మార్చాం ఫ్రెండ్స్. ఇది స్టాండర్డ్గా ఉంటుంది ఇది. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇటు కూడా యాంగ్లర్ వేయడం జరిగింది, పువ్వులు పెట్టడం జరిగింది, కొండ్లు కూడా పెట్టేసాం ఫ్రెండ్స్. సో బాడీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మనం గ్రైండింగ్ కూడా పట్టేసాం ఫ్రెండ్స్ యాక్చువల్గా. ఇప్పుడు ఇది కలర్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్, కలర్కి వెళ్తుంది. సార్ యాక్చువల్గా కస్టమర్ తన రిక్వైర్మెంట్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ తరపునే కలర్ వేయించుకుంటారు ఫ్రెండ్స్, మనకైతే ఇవ్వలేదు. సో వాళ్ళు తెలిసిన వాళ్ళ తరపున కలర్ వేయించుకుంటారు. ఒకవేళ కలర్ అయిన తర్వాత వీడియో వస్తే మళ్ళీ పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. బాడీ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అలాగే మనం నేమ్ బోర్డు, నేమ్ ఇట్లా పేరు రాసుకోవడానికి కోసం నేమ్ బోర్డు కూడా పెట్టేశాము. క్యారియర్ లోపల కూడా పట్టీలతో జాలి కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాల్ చేయండి, eight one zero six nine zero three four eight zero. మాది వరంగల్ అండి, ఆటోనగర్లో ఉంటుంది షాపు. ఇది మా షాప్.
ఓకేనా friends? Okay, thank you friends. Support చేయండి ఫ్రెండ్స్. Thank you. బండి అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. Thank you.